చెల్లిస్తున్న ప్రభు పరిశుద్ధుడా
నైనా ప్రభు. అయ్యా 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 నైనా ప్రభు, గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలాలు దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా.
యేసయ్య స్తోత్రం. గర్భఫలం దయచేయ, దయచేయ తండ్రి ప్రభు,
అయ్యా డెలివరీతో ఉన్న బిడ్డలకు సుఖమైన డెలివరీని దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా.
దయచేయ యేసయ్య నీకే స్తోత్రం,
అయ్యా వివాహాలు కాని బిడ్డలకు వివాహాలు దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా.
స్తోత్రం. అవునయ్యా యేసయ్య,
నాయన చేర్చబడునుగాక అని ప్రార్థిస్తున్నాం దేవా.
ఆమేన్.
వాళ్ళ కుటుంబాల సభ్యులతో అందరితో కలిసిమెలిసి ఉండేటట్టు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం దేవా.
స్తోత్రం ప్రభు, స్తోత్రం. అవును తండ్రి ప్రభు పరిశుద్ధాత్ముడా తండ్రి మీకే స్తోత్రం, స్తోత్రం
యేసయ్యా నీకే స్తోత్రాలయ్యా. అయ్యా రోడ్ల మీద ఎంతో మంది నైనా ప్రభా, అయ్యా గృహాలు లేకనైనా ప్రభా వాళ్ళు నివసిస్తున్నారు నైనా ప్రభా.
తండ్రి. అవును తండ్రి ప్రభు పరిశుద్ధాత్ముడు దయచేయండి తండ్రి యేసయ్య నీకే స్తోత్రం.
అయ్యా వారి గృహాలు దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా నైనా ప్రభా. వాళ్ళకి ఇండ్లు కట్టుకునేటట్టు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా.
దయచేయండి తండ్రి ప్రభు పరిశుద్ధాత్మ సాయం.
యేసయ్యా నీకే స్తోత్రములు నైనా ప్రభా.
స్తోత్రమయ్యా, స్తోత్రం, స్తోత్రం.
వాళ్ళు ఎన్నో పరిస్థితులకు గురి అయి ఉన్నారు నాయన, ఇబ్బందులు పడి ఉన్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం దేవా.
అవును తండ్రి ప్రభు పరిశుద్ధాత్ముడా నీకే స్తోత్రమయ్యా, స్తోత్రం, వందనాలు చెల్లిస్తున్నా
యేసయ్యా నీకే స్తోత్రములయ్యా, వందనాలు చెల్లిస్తున్నాం నాయనా ప్రభా. ప్రతి వారిని దర్శించండి దేవా, మీరే కాచి కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా నైనా ప్రభా.
దర్శించునైనా కాశీ కాపాడండి తండ్రి ప్రభు పరిశుద్ధాత్ముడా.
అయ్యా నైనా ప్రభా, ఇప్పుడు మీటింగ్స్ జరుగుతూ ఉంటాయి నైనా ప్రభా.
అవును తండ్రి ప్రభు యేసయ్య
ఎక్కడెక్కడ మీటింగ్లు జరుగుతున్నాయో అక్కడ మీరు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం దేవా నైనా ప్రభా.
తోడుగా ఉండండి అయ్యా ప్రభు.
నీ సేవకుడు వాక్యం చెప్పేటప్పుడు తోడుగా ఉండండి నాయన ప్రభా.
స్తోత్రం తండ్రి, స్తోత్రం, స్తోత్రం. తోడుగా ఉండండి అయ్యా.
అయ్యా వస్తున్న ప్రతి బిడ్డల ప్రయాణంలో తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం దేవా నైనా ప్రభా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. తోడుగా ఉండండి అయ్యా పరిశుద్ధాత్ముడా.
అయ్యా అక్కడ పరిచయం చేస్తున్న బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకోండి దేవా నైనా ప్రభా.
స్తోత్రం అయ్యా. జ్ఞాపకం చేసుకో తండ్రి ప్రభా పరిశుద్ధుడా.
అయ్యా నీకే స్తోత్రాలు అయ్యా, వందనాలు చెల్లిస్తున్నాం దేవా.
ఓ తండ్రి మీకే స్తోత్ర వందనాలు పరిశుద్ధాత్మ దేవుడా
పరిశుద్ధాత్మ దేవుడా నైనా ప్రభా. యేసయ్యా నీకే స్తోత్రాలయ్యా, స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం దేవా.
మీకే స్తోత్రమయ్యా, స్తోత్రం, స్తోత్రం. ఓ తండ్రి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
పరిశుద్ధుడా పరిశుద్ధుడా పరిశుద్ధుడా, ప్రేమగల రాజా, కృపగల రాజా, నీ బంగారు పాదాలు పట్టుకొని అడుగుతున్నాం దేవా నైనా ప్రభా.
అవును తండ్రి ప్రభు పరిశుద్ధాత్ముడా తండ్రి మీకే స్తోత్రం, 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 స్తోత్రం.
నీకే స్తోత్రాలయ్యా, వందనాలు చెల్లిస్తున్నాం దేవా. అయ్యా ప్రతి వారిని మీరే బ్లెస్ చేయండి దేవనైనా ప్రభా.
పరిశుద్ధాత్ముడా నీకే స్తోత్రం. బ్లెస్ చేయి తండ్రి,
లైవ్ ద్వారా చూస్తున్న బిడ్డల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి దేవనైనా ప్రభా.
జ్ఞాపకం చేసుకో, బ్లెస్ చేయి ప్రభా.
మీరే స్వస్థతలు దయచేయండి దేవనైనా ప్రభా.
మీరే స్వస్థత దయచేయండి, మంచి ఆరోగ్యం
ఏ బిడ్డ ఏ బాధలో, కష్టంలో, దుఃఖంలో, నష్టంలో, వేదనలో ఉందనైనా ప్రభా, మీరే ఆ బిడ్డను ఓదార్చండి దేవనైనా ప్రభా.
తండ్రి ప్రభా. స్తోత్రం, ఆమేన్. ఓదార్చు తండ్రి ప్రభు పరిశుద్ధాత్ముడా.
శాంతిని, సమాధానం, నెమ్మది, ఓదార్పు ఆ బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా.
ఆమేన్.
అయ్యా శరీరంలో ఉన్న నొప్పులతో బాధపడుతుంటేనైనా స్వస్థతలు దయచేయండి దేవనైనా ప్రభా.
ఓ స్తోత్రం ప్రభు పరిశుద్ధాత్ముడా దయచేయి
అయ్యా నీకు స్తోత్రాలయ్యా, వందనాలు చెల్లిస్తున్నాం దేవా.
యేసయ్యా స్తోత్రం.
అయ్యా కాళ్ళు చేతులు ఎముకలు ఇరిగిపోయిన బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుని ఆ ఎముకల్ని ఆ గాయాలను మీరే కట్టండి నాయనా ప్రభు.
ప్రభువా జ్ఞాపకం చేసుకోయ్యా, మీరే కట్టండి అయ్యా యేసయ్యా, మీరే స్వస్థత దయచేయండి ప్రభువా.
అయ్యా మీరే స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవనైనా ప్రభు. అయ్యా యాక్సిడెంట్ అయిన బిడ్డల్ని కూడా జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం దేవ. వారికి స్వస్థతలు దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవ.
జ్ఞాపకం చేసుకో తండ్రి, స్వస్థత దయచే తండ్రి యేసయ్యా, నీకే స్తోత్రం
యేసయ్యా నీకే స్తోత్రములయ్యా, వందనాలు చెల్లిస్తున్నాం దేవ.
యేసయ్యా, స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
పరిశుద్ధుడా పరిశుద్ధుడా పరిశుద్ధుడా, గొప్ప దేవ, మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయనా ప్రభా.
గొప్ప రాజా యేసయ్యా స్తోత్రం స్తోత్రం.
అన్నిట్లలో తోడుగా నీడగా ఉండమని ప్రార్థిస్తున్నాం దేవనైనా.
హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా.
ఎవ్వరి వంట గృహంలో ఏమి కొరత ఉండటానికి వీలేదని ప్రార్థిస్తున్నాం దేవ.
యేసయ్యా స్తోత్రం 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 స్తోత్రం. అవును తండ్రి ప్రభు,
అయ్యా మీరే సమృద్ధిగా దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవ.
సమృద్ధిగా దయచేయండి తండ్రి యేసయ్యా.
యేసయ్యా నీకే స్తోత్రాలయ్యా. అప్పులతో బాధపడుతున్న ప్రతి కుటుంబాలనైనా ప్రభా, నజరేయుడైన యేసు క్రీస్తు నామ పేరిట అప్పుల నుంచి విడుదల కలుగునుగాక అని ప్రార్థిస్తున్నాం దేవ.
స్తోత్రం స్తోత్రం. అవును తండ్రి స్తోత్రం.
వాళ్ళ అప్పులన్నీ తీరిపోవునుగాక అని ప్రార్థిస్తున్నాం దేవ.
ఆమేన్ ఆమేన్ ఆమేన్.
ఎవరైతే అప్పులు ఇచ్చి ఉన్నారో నైనా ప్రభా, తిరిగి వారికి తిరిగి ఇచ్చేవారిగా ఉండేటట్టు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం దేవ.
యేసు నామములో ఆమేన్ ఆమేన్ ఆమేన్. యేసయ్యా స్తోత్రం స్తోత్రం.
యేసయ్యా నీకే స్తోత్రములయ్యా, వందనాలు చెల్లిస్తున్నాం దేవ.
వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి పరిశుద్ధాత్ముడా, నీకే స్తోత్రం స్తోత్రం
పరిశుద్ధాత్మ దేవుడానైనా ప్రభువ యేసయ్యా స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలయ్యా, వందనాలు చెల్లిస్తున్నాం దేవ.
స్తోత్రం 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 స్తోత్రం.
పరిశుద్ధుడా పరిశుద్ధుడా పరిశుద్ధుడా, ఎంతో గొప్ప దేవుడవునైనా ప్రభా, ఎన్నెన్నో అద్భుత కార్యములు, ఆశ్చర్యకార్యాలు, మహత్కారాలు, సూచక్రియలు ఎన్నెన్నో జరిపించునుగాక అని ప్రార్థిస్తున్నాం దేవనైనా ప్రభా.
పరిశుద్ధుడా నీకే స్తోత్రం స్తోత్రం స్తోత్రం. గొప్ప దేవుడు అయ్యా, గొప్పవాడు అయ్యా. అవును తండ్రి ఆమేన్.
అయ్యా నీకే స్తోత్రం నైనా.
యేసయ్యా స్తోత్రం.
కల్వరి మందిరాలను జ్ఞాపకం చేసుకోండి దేవనైనా ప్రభా.
జ్ఞాపకం చేసుకో తండ్రి, నా తండ్రి
అయ్యా గుడ్లూరు ప్రాంతంలో ఉన్న కల్వరి మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి దేవనైనా.
జ్ఞాపకం చేసుకో తండ్రి ప్రభా, బలపరచండి తండ్రి, ఆశీర్వదించండి, నడిపించండి తండ్రి ప్రభా.
మీరే బలపరచండి దేవ, దీవించి ఆశీర్వదించండి దేవ. అనేక ఆత్మలను నడిపించండి దేవ. అయ్యా తూర్పు పడమర ఉత్తర దక్షిణ నలు దిశల నుంచి నీ ఆత్మలు వచ్చునుగాక అని ప్రార్థిస్తున్నాం దేవ.
ఆమేన్. యేసు నామములో వచ్చును గాక.
అయ్యా లోపలికి వస్తున్నప్పుడు ఆశీర్వాదం, బయటికి వెళ్తున్నప్పుడు ఆశీర్వాదం.
స్తోత్రం.
అయ్యా నైనా అట్టి బిడ్డలకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవనైనా.
ఆమేన్. దయచే తండ్రి ప్రభు పరిశుద్ధాత్ముడా,
స్వస్థతలు కూడా దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా.
స్వస్థత కూడా దయచే తండ్రి యేసయ్య, నీకే స్తోత్రం
యేసయ్య నీకే స్తోత్రములు నాయన ప్రభా. ఈ మందిరం మీద నీ పరిశుద్ధాత్మ కంచినేయండి దేవ.
స్తోత్రం స్తోత్రం.
నీ కాపుదల నీ భద్రత దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవ.
ఆమేన్. దయచే తండ్రి యేసయ్య స్తోత్రం
యేసయ్యా నీకే స్తోత్రములయ్యా, వందనాలు చెల్లిస్తున్నాం దేవ.
స్తోత్రం ప్రభా పరిశుద్ధాత్మ.
కందుకూరు ప్రాంతంలో ఉన్న కలేర మందిరాన్ని కూడా జ్ఞాపకం చేసుకోండి దేవ.
అవును తండ్రి, కందుకూరు కల్వరి
అక్కడ వస్తున్న ప్రతి బిడ్డని పేరు పేరున మీరే దీవించి ఆశీర్వదించండి దేవనైనా.
ఆశీర్వదించండి ప్రభు స్తోత్రం.
ఆ మందిరం మీద కూడా నైనా ప్రభ ఏ శాపం దోషము ఏ ఉన్న యేసు క్రీస్తు నామంలోనే అవన్నీ తీసివేయబడును గాక అని ప్రార్థిస్తున్నాం దేవ.
అవును తండ్రి స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ఆమేన్. యేసు నామములో
అయ్యా నీ పరిశుద్ధాత్మ కంచినేయండి దేవనైనా. నీ కాపుదల నీ భద్రత అక్కడ దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవ.
ఆమేన్. దయచేయును గాక.
వస్తున్న ప్రతి బిడ్డని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం దేవ.
ఆమేన్.
అనేక ఆత్మలను నడిపించమని ప్రార్థిస్తున్నాం దేవనైనా ప్రభు.
ఆశీర్వదించండి ఆశీర్వదించండి. అవును తండ్రి ప్రభా, ఆశీర్వదించండి ఆశీర్వదించండి.
యేసయ్యా నీకే స్తోత్రాలయ్యా, వందనాలు చెల్లిస్తున్నాం దేవ.
నీకే స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
పరిశుద్ధ ఆత్మ దేవుడానైనా ప్రభు యేసు నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం నాయనా ప్రభు.
పరిశుద్ధాత్మ దేవుడు ఆశీర్వదించండి ఆశీర్వదించండి. నీకే స్తోత్రం అయ్యా, స్తోత్రం
యేసయ్యా, ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి దేవ. యంగ్స్ బాయ్స్కి, గర్ల్స్కి నైనా ప్రభా ఉద్యోగాలు దయచేయబడునుగా కానీ ప్రార్థిస్తున్నాం దేవ. మీరే సహాయం దయచేయమని అడుగుతున్నాం దేవనైనా ప్రభా. అయ్యా, పనులు లేని బిడ్డలకు పనులు దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవనైనా ప్రభా. యేసయ్యా నైనా వ్యాపారం చేసే బిడ్డలకి మంచి వ్యాపారాలు జరుగునుగా కానీ ప్రార్థిస్తున్నాం దేవనైనా. కంపెనీలను ప్రతి కంపెనీలో ఆశీర్వదించబడాలని ప్రార్థిస్తున్నాం దేవ. అయ్యా, ప్రతి వారాల్లో పనిచేసే ప్రతి బిడ్డలనైనా ప్రభా మీరే కాచి కాపాడండి నాయనా ప్రభా. నీకే స్తోత్రములయ్యా, వందనాలు చెల్లిస్తున్నాం దేవ. మీరే బ్లెస్ చేసుకోమని ప్రార్థిస్తున్నాం దేవ. అయ్యా, దుష్ట శక్తులతో, అల్లరి శక్తులతో, చేతబడి శక్తులు, మాంత్రిక శక్తులతో బాధపడుతున్న ప్రతి బిడ్డకి నజరేయుడైన యేసు క్రీస్తు నామంలోనే విడుదల కలిగి స్వస్థత కలుగునుగా కానీ ప్రార్థిస్తున్నాం దేవ. యేసు క్రీస్తు నామ పేరిటనే జరుగునుగా కానీ ప్రార్థిస్తున్నాం దేవ. నీకే స్తోత్రములయ్యా, వందనాలు చెల్లిస్తున్నాం దేవ. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా యేసయ్యా, నీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు. అయ్యా, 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 ప్రతి వారితో మీరు మాట్లాడండి నాయన. మాట్లాడే దేవుడు కనుక మాట్లాడమని ప్రార్థిస్తున్నాం దేవనైనా ప్రభు. యేసయ్యా, నీకే స్తోత్రములు, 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 స్తోత్రములు నాయనా ప్రభు. అయ్యా, కుంటివాడు లేచి నడుచునుగా కానీ ప్రార్థిస్తున్నాం దేవ. మూగవాడు మాట్లాడునుగా కానీ ప్రార్థిస్తున్నాం నాయన. చెవిటివాడు వినునుగా కానీ ప్రార్థిస్తున్నాం దేవనైనా ప్రభు. గుడ్డివాడు చూపు పొందుకునుగా కానీ ప్రార్థిస్తున్నాం దేవనైనా. వారందరినీ మీరే స్వస్థతలు దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవనైనా ప్రభు. అయ్యా, పక్షవాయం గల వ్యక్తులనైనా స్వస్థతలు దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవ. అయ్యా, మంచాల మీద ఎన్నో సంవత్సరాల నుంచి పడి ఉన్న బిడ్డలను మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం దేవనైనా ప్రభు. అయ్యా, మీరే సహాయం దయచేయమని అడుగుతున్నాం దేవ. యేసయ్యా, నీకే స్తోత్రములయ్యా, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములయ్యా, వందనాలు చెల్లిస్తున్నాం దేవ. అయ్యా, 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 ప్రతి వారిని జ్ఞాపకం చేసుకోండి దేవ. పంట పండిస్తున్న ఎటువంటి పంటలనైనా పండిస్తున్నారో నైనా ప్రభ, ఆ ప్రతి పంటని ఆశీర్వదించండి దేవనైనా. మీరే బ్లెస్ చేయండి దేవనైనా. అంతకు రెట్టింపైన దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా వారి పంట వారి చేతికి వచ్చునుగా కానీ ప్రార్థిస్తున్నాం దేవ. యేసయ్యా, నీకే స్తోత్రములయ్యా, వందనాలు చెల్లిస్తున్నాం దేవ. అయ్యా, వర్షాన్ని కూడా నీ స్వాధీనంలో ఉంచుకోమని ప్రార్థిస్తున్నాం దేవ. అయ్యా, మీరే సహాయం దయచేయండి దేవనైనా ప్రభ. అయ్యా, నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం దేవనైనా ప్రభ. యేసయ్యా, రేపు 15వ తారీఖు ఎంతో మంచిగా ఘనంగా మీటింగ్ జరుగునుగా కానీ ప్రార్థిస్తున్నాం దేవనైనా ప్రభ. అయ్యా, అనేక ఆత్మలను నడిపించబడునుగా కానీ ప్రార్థిస్తున్నాం దేవ. ఆ రోజు కావాల్సిన ఆర్థిక సహాయం మీరే దయచేయునుగా కానీ ప్రార్థిస్తున్నాం దేవ. అక్కడ వాక్యం బోధిస్తున్నప్పుడు నైనా ప్రభ ప్రతి ఒక్క హృదయాల నాటబడేటట్టుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం దేవ.
వస్తున్న నీ దాసుని నైనా ప్రభా, అయ్యా నీ సేవకుని మీరే మంచి ఆరోగ్యంతో మీరు నడిపించుకోమని ప్రార్థిస్తున్నాం దేవనైనా ప్రభా. అనేక ప్రాంతంలో అయ్యా ఆ దాసుని మీరు వాడుకోమని ప్రార్థిస్తున్నాం దేవా. అనేక ప్రాంతాలలో నీ సేవ చేసే బిడ్డగా ఉండేటట్టు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం దేవ. యేసయ్యా నీకే స్తోత్రములయ్యా, వందనాలు చెల్లిస్తున్నాం దేవ. పరిశుద్ధుడ, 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 ప్రేమగల తండ్రి, కృపగల రాజా, నీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు అయ్యా నైనా ప్రభా. అయ్యా పనులకు వెళ్తున్న ప్రతి బిడ్డలకి నైనా ప్రభా మంచి ఆరోగ్యాలు దయచేయండి దేవ. అయ్యా చీకట్లో వెళ్ళినైనా ప్రభా, చలికి మంచుకి వాతావరణ మార్పులకి నైనా వారు పనులకు వెళ్తున్నప్పుడు నైనా అయ్యా వారికి మంచి ఆరోగ్యాలు దయచేయండి దేవ. వాళ్ళు పోయేటప్పుడు వచ్చేటప్పుడు అంత నీ కృపా సన్నిధి వారి మీద ఉంచుమని ప్రార్థిస్తున్నాం దేవ. అక్కడ పని చేసేటప్పుడు కూడా తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం దేవ నైనా ప్రభా. యేసయ్యా నీకే స్తోత్రములయ్యా, వందనాలు చెల్లిస్తున్నాం దేవ నైనా ప్రభా. ప్రతి వారితో మీరు మాట్లాడండి నైనా ప్రభా. అయ్యా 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 నీకు స్తోత్రాలయ్యా. అయ్యా తాగుబోతుల్ని మార్చండి దేవా, తిరుగుబోతులు మార్చండి దేవా, వ్యభిచారులను మార్చండి దేవా, నరహంతకులను మార్చమని ప్రార్థిస్తున్నాం దేవా నైనా ప్రభా. అయ్యా మీరే మార్చే దేవుడో కనుక నైనా ప్రతి వారి పట్ల నీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవనైనా. మీరే బ్లెస్ చేయండి దేవనైనా. అయ్యా శత్రువులు ఎవ్వరికి ఉండటానికి వీల్లేదని ప్రార్థిస్తున్నాం దేవ. అందరు మిత్రులుగా మారునుగా కానీ ప్రార్థిస్తున్నాం దేవనైనా ప్రభా. అయ్యా మీరే సహాయం దయచేయమని అడుగుతున్నాం నాయనా ప్రభా. అయ్యా అయ్యా యేసయ్యా నీకే స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు అయ్యా, వందనాలు చెల్లిస్తున్నాం నాయనా ప్రభా. అయ్యా గొప్ప దేవుడా నైనా ప్రభా. అయ్యా అయ్యా యేసయ్యా నీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నైనా ప్రభా. ప్రతి వారితో మీరు మాట్లాడండి నైనా ప్రభా. నీకే స్తోత్రములు నైనా ప్రభా. ఎంతో గొప్ప దేవుడవు నైనా ప్రభా, మా పట్ల ఎంత ప్రేమ చూపించినావు నైనా, దయ చూపించినావు నైనా ప్రభా. వ్యతిరేకమైన ప్రార్థన వర్ధిల్లకుండా కానీ ప్రార్థిస్తున్నాం దేవ. అంత ఆశీర్వాదకరంగా వచ్చునుగా కానీ ప్రార్థిస్తున్నాం దేవ. ఆ బిడ్డలు మంచిగా మంచి మనసుతో ప్రార్థించే వారిగా ఉండేటట్టు సహాయం చేయండి దేవనైనా ప్రభా. ఆ బిడ్డలు మీరే మార్చుకోండి దేవనైనా ప్రభా. అయ్యా నీకే స్తోత్రములయ్యా, వందనాలు చెల్లిస్తున్నాం దేవ. పరిశుద్ధాత్మ దేవుడనైనా ప్రభా యేసయ్యా నీకే స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు నాయనా ప్రభా. అయ్యా అయ్యా ప్రతి వారితో మీరు మాట్లాడండి నాయన. అయ్యా ఎలర్జీతో గజ్జితో బాధపడుతున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకుని దేవ స్వస్థతలు దయచేయండి దేవ నాయన ప్రభా. యేసుక్రీస్తు నామ పేరిటే స్వస్థత దయచేయునుగా కానీ ప్రార్థిస్తున్నాం దేవ నాయన ప్రభా.
అయ్యా నీకే స్తోత్రాలు నాయనా ప్రభా. అయ్యా చెప్పుకోలేని వ్యాధులతో బాధపడుతున్న ప్రతి బిడ్డలను నాయనా ప్రభా మీరే తాకి ముట్టి స్వస్థపరచండి దేవు. నీ గాయపడ్డ హస్తం వారి మీద ఉంచమని ప్రార్థిస్తున్నాం దేవు. యేసయ్యా నీకే స్తోత్రములయ్యా, వందనాలు చెల్లిస్తున్నాం దేవ. అయ్యా నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం నాయనా ప్రభా. పరిశుద్ధాత్మ దేవుడా స్తోత్రములు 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 స్తోత్రములు. అయ్యా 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 నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం దేవ. అయ్యా నీకే స్తుతి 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 స్తుతి. అయ్యా స్తోత్రం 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 స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడా నైనా ప్రభా, అయ్యా ప్రతి వారితో మీరు మాట్లాడండి నాయనా ప్రభా. యవ్వనస్తులతో మాట్లాడండి నాయనా ప్రభా. యవ్వన కాలం నుంచి నీ కాడిని మోసేవారిగా ఉండేటట్టు సహాయం చేయండి దేవా. అయ్యా మాకు ఇచ్చిన బంధుమిత్రులను కూడా జ్ఞాపకం చేసుకోండి దేవా నాయన ప్రభా. ఏ ఒక్క ఆత్మ నశించిపోకూడదు నాయన ప్రభా. అందరూ నీ రాజ్యంలో చేర్చబడునుగా కానీ ప్రార్థిస్తున్నాం దేవ. అందరూ రక్షణ పొందుకునుగా కానీ ప్రార్థిస్తున్నాం దేవ. యేసయ్యా నీకే స్తోత్రములయ్యా, వందనాలు చెల్లిస్తున్నాం దేవ నాయనా ప్రభా. అయ్యా నైనా ప్రభా ఎడిటింగ్ చేసే బిడ్డని జ్ఞాపకం చేసుకోండి దేవ. అయ్యా చేతులను బలపరచండి దేవ నైనా ప్రభా. ఆ బిడ్డకు మంచి ఆరోగ్యంను దయచేయండి దేవ. ఆ బిడ్డ జ్ఞానంతో కాదు నైనా ప్రభా, నీ జ్ఞానంతో చేసేవారిగా ఉండేటట్టు సహాయం చేయండి దేవనైనా. అయ్యా మంచి పాటలు పాడే కృపను దయచేయండి దేవ. ఆరాధించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవ. యేసయ్యా నీకే స్తోత్రాలయ్యా, వందనాలు చెల్లిస్తున్నాం దేవ. పరిశుద్ధాత్మ దేవుడానైనా ప్రభా, అయ్యా నైనా ఇంకో కుమారుని జ్ఞాపకం చేసుకోండి దేవ. ఆ బిడ్డను కూడా మీరు వాడుకోండి నైనా ప్రభా. యవ్వన కాలం నుంచి ఆ బిడ్డనైనా ప్రభా వాడుకోమని ప్రార్థిస్తున్నాం దేవనైనా. అయ్యా ఆ బిడ్డ పనిచేసేటప్పుడు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం దేవ. యేసయ్యా నీకే స్తోత్రాలయ్యా, మంచి ఆరోగ్యమును దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవనైనా. అయ్యా కుమార్తె విషయమై ప్రార్థిస్తున్నాం దేవ. ఆ బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకోండి దేవ. చదువుల్లో కూడా తోడుగా ఉంచండి దేవనైనా ప్రభా. అయ్యా జ్ఞానం కొదువుగా ఉంది నాయన ప్రభా, మంచి జ్ఞానం దయచేయండి దేవనైనా ప్రభా. మంచి చదువుకునే కృపను దయచేయండి దేవనైనా. ఆరాధించే కృపను దయచేయండి దేవ. పాటలు పాడే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవ. ఇంకా బహుగా వాడుకోండి నాయనా ప్రభా. ఈ ముగ్గురు బిడ్డలు నీ చేతికి అప్పచెప్తున్నా నాయనా ప్రభా, మీరే వాడుకోమని ప్రార్థిస్తున్నాం దేవనైనా. బలంగా నీ సేవలు అధికముగా వాడబడునుగా కానీ ప్రార్థిస్తున్నాం దేవ. యేసయ్యా నీకే స్తోత్రములయ్యా నాయనా. మీరే బలపరచండి దేవ, మీరే దీవించండి దేవ, మీరే ఆశీర్వదించండి దేవ నాయనా ప్రభా. యేసయ్యా నీకే స్తోత్రములు నాయనా ప్రభా.
అయ్యా నీ సేవకుని జ్ఞాపకం చేసుకోండి దేవనైనా. అయ్యా మంచి ఆరోగ్యం దయచేయండి దేవనైనా. బలంగా నీ సేవ చేసే కృపను దయచేయండి దేవనైనా ప్రభువా. అయ్యా మంచి ఆరోగ్యం ఇవ్వండి దేవనైనా. నీకే స్తోత్రాలయ్యా, వందనాలు చెల్లిస్తున్నాం దేవనైనా ప్రభువా. అయ్యా అయ్యా నీకే స్తోత్రములు నైనా ప్రభా. మా కుటుంబం అంతా కలిసి అయ్యా నిన్ను నీ సన్నిధిలో ఆరాధించేవారు, అనేక ఆత్మలను రక్షించేవారిగా ఉండేటట్టు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం దేవా. ఎస్ అయ్యా నీకే స్తోత్రములయ్యా నైనా ప్రభువా. పరిశుద్ధాత్మ దేవుడనైనా ప్రభువా. అయ్యా హై బీపీతో, లో బీపీతో, అయ్యా షుగర్తో బాధపడుతున్న ప్రతి బిడ్డలకి నార్మల్గా కంట్రోల్గా ఉండును గాక అని ప్రార్థిస్తున్నాం దేవనైనా ప్రభా. ఎస్ అయ్యా నీకే స్తోత్రములయ్యా, వందనాలు చెల్లిస్తున్నాం దేవా. పరిశుద్ధాత్మ దేవుడా అయ్యా నేను మర్చిపోయిన బిడ్డల్ని కూడా మీరే జ్ఞాపకం చేసుకోమని అయ్యా నన్ను నేను తగ్గించు, నిన్ను హెచ్చిస్తూ యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి,
ఆమేన్. ప్రభా స్తోత్రం, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. పరిశుద్ధుడా నీకే స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. నీతిమంతుడా నీకే స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. పరిశుద్ధాత్మ తండ్రి నీకే స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా. తండ్రి ఇదిగో తండ్రి ప్రభా, ఈ దినమున్న ప్రతి వారిని తండ్రి ప్రభు, తాగిపోతు ప్రతి వారిని, తాగే వారందరినీ మార్చండి. బీడి, సిగరెట్, చుట్ట బీడి ప్రతి వారు మారాలి తండ్రి. వారందరూ కూడా మారిపోవాలని ప్రార్థన చేస్తున్నామయ్యా. అయ్యా నశించిపోవు తండ్రి, అయ్యా నశించిపోతున్న ఆత్మలని వెతికి రక్షించమని మనిషి కుమారుడు వచ్చి ఉన్నాడని వాగ్దానం చేశారు తండ్రి. నశించిపోతున్నావు అని చెప్తానికి నువ్వు నశించిపోతున్నావు. అవును తండ్రి, దేంట్లో నశించిపోతున్నారో తండ్రి ప్రభు, ఏ బల బలహీనతలో నశించిపోతున్నారు, ఏ ఆలోచనతో నశించిపోతున్నారు, వారిని తప్పక బాగు చేయండి. వారి తలంపులు బాగు చేయండి, వారి ఆలోచనలు బాగు చేయండి. వాళ్ళు మాట్లాడే మాటలు కూడా నా తండ్రి ప్రభు బలహీనతగా ఉంటే మార్చేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మీకే స్తోత్రాలయ్యా, స్తోత్రాలు, స్తోత్రాలు. అవును తండ్రి ప్రభు, యేసయ్యా నీకే స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభు. పరిశుద్ధాత్మ దేవుడా నీకే స్తోత్రం. ఈ దినం ప్రభు మరి ప్రపంచంలో ఉందో అట్టి వారందరికీ స్వస్థత కలుగును గాక అని ప్రార్థన చేస్తున్నాం.
యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాం. తలనొప్పితో బాధపడుతున్న వారందరికీ కూడా యేసుక్రీస్తు నామములో ఆ తల మీద ఉన్న నొప్పి గురించి యేసయ్య నామములో ఇప్పుడే విడుదల జరుగును గాక.
స్తోత్రం దేవా, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్.
యేసు స్వామి ఇప్పుడే స్వస్థతని దయచేయి తండ్రి.
ఆమేన్. నీకే స్తోత్రం, స్తోత్రం దేవా, స్తోత్రం, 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 స్తోత్రం దేవా.
యేసు తండ్రి మీకే స్తోత్రం. యేసు స్వామి నీకే స్తోత్రం చెల్లిస్తూ ఇప్పుడే ఆ తల నుంచి వారికి విడుదలిమ్మని ప్రార్థన చేస్తున్నామయ్యా.
డాడీ నీకే స్తోత్రం దేవా, స్తోత్రం.
యేసయ్యా నీకే స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
ప్రార్థించుకున్న వారు సాయం చేయండి దేవా, నీకే స్తోత్రం, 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 నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
అలాగే తండ్రి ప్రభా, పరిశుద్ధమైన దేవుడానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. అయ్యా, ఈ మంతులో తండ్రి ప్రభు గర్భఫలం పోయి నా వారికి మళ్ళీ తిరిగి మళ్ళొచ్చే మంతుకన్నా దయచేయమని ప్రార్థన చేస్తున్నామయ్యా. నూతనంగా పరచండి, నూతన బలపరచండి అయ్యా. ఇప్పుడే మీరు కాచి కాపాడండి అయ్యా. పరిశుద్ధాత్మ దేవుడానికి స్తోత్రం. గర్భఫలంతో గర్భఫలం లేని బిడ్డలందరిని మీరు తాకండి, ముట్టండి, గర్భఫలాన్ని దయచేయండి.
స్తోత్రం, స్తోత్రం. ఆమేన్.
పరిశుద్ధమైన దేవ నీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేస్తున్నామయ్యా, ఉన్నతైన నామంలో.
నీకే స్తోత్రం దేవా, స్తోత్రం, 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 నీకే స్తోత్రం, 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 నీకే స్తోత్రం, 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 స్తోత్రం.
అలాగే తండ్రి ప్రభు, భార్య భర్తలు విడిపోవాలని కోర్టు దాకా వెళ్ళిన వాళ్ళందరూ కూడా నైనా అవి మళ్ళా తిరిగి మళ్ళా కలుసుకోవాలని ప్రార్థన చేస్తున్నాం అయ్యా.
నైనా నీకే ఆమేన్. నీకే స్తోత్రం.
వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి.
ఆమేన్.
అయ్యా నీకే స్తోత్రం అయ్యా.
నీకే స్తోత్రం, స్తోత్రం,
పరిశుద్ధాత్మ దేవుడా, పరిశుద్ధాత్మ దేవుడా.
స్తోత్రం, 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 స్తోత్రం,
అలాగే తండ్రి ప్రభా, అయ్యా ఈ దినం కోమాలోకి పోయిన వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మరి ఎందు విషయంలో వారు కోమాలోకి వెళ్ళారో వారందరిని కూడా నాయన మీరు ముట్టండి. ఆ పెద్దవారిని, ముసలోళ్ళని, పిల్లవాళ్ళని, సమస్తాన్ని అందరిని ముట్టి ఆ కోమాలోకి వెళ్ళి అందరూ తిరిగి లేసును గాక.
స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్,
యేసు నామములో తిరిగి లేసుదురు గాక అని అడుగుతున్నాం తండ్రి.
ఆమేన్. నీకే స్తోత్రం, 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 స్తోత్రం.
కాళ్ళు పనిచేయని వారిని తండ్రి, కాళ్ళు చచ్చుబడిపోయిన వారందరి విషయంలో ఆ నరాలు, కాళ్ళు చచ్చు నడుము కానించి కిందకి కాళ్ళు అసలు ఏం పని చేయకుండా బిడ్డలందరినీ వాళ్ళందరి విషయంలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆ కాళ్ళు మళ్ళీ పనిచేయాలి, ఆ నడుము పనిచేయాలి తండ్రి, ఆ నరాలు పనిచేయాలి, రక్త కణాలు పనిచేయాలి, రక్త నరాలన్నీ పనిచేయాలి తండ్రి.
నీకే స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్,
ప్రభా యేసయ్య, ఆ నడుము ముట్టండి తండ్రి. నడుము నుంచి అరికాళ్ళ వరకు నీ స్వస్థత దిగునుగాక, ఇప్పుడే స్వస్థత దిగునుగాక, ఇప్పుడే యేసుక్రీస్తు నామములో నీ స్వస్థత దిగునుగాక అని ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
ఆమేన్. స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
లేచి నడుసుదురుగాక అని అడుగుతున్నాం.